నిత్య పూజలో రెండు పంచపాత్రలు ఎందుకు ఉండాలి అని ఒక వీక్షకులు అడిగిన ప్రశ్న, దాని గురించి చెప్పండి అమ్మా.
అసలు పంచపాత్ర అంటే ఏమిటి? ఐదు పాత్రలు. దేవుడి దగ్గర పెట్టేటప్పుడు ఒక పళ్ళెంలో ఐదు పాత్రలు పెడతారు. మధ్యలో ఒకటి, నాలుగు పక్కల నాలుగు. ఈ ఐదింటిని కలిపి పంచపాత్రలు అంటారు. అయితే ఒక్కటి పెడితే కూడా దాన్ని మనం పంచపాత్ర అనడం అలవాటైపోయింది దేవుడి దగ్గర పెట్టేది. ఈ ఐదు కాక మరొక్కటి వాడాలి. మనం ఇంటిలో ఐదు వాడం సాధారణంగా. దేవాలయంలో మాత్రం మీరు ఎప్పుడన్నా వెడితే గమనించండి, దేవాలయంలో ఒక పళ్ళెంలో ఐదు పాత్రలు పెట్టుంటాయి. మధ్యలో కొంచెం పెద్దది ఒకటి ఉంటుంది, చుట్టూ నాలుగు ఉంటాయి. అంటే రకరకాలైనటువంటి అవసరాలకి రకరకాలైనటువంటి నీటిని అందులో వాడడం జరుగుతుంది. మనం ఇంట్లో ఐదు కాకపోయినా రెండు తప్పనిసరిగా వాడాలి. ఒకటి మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు ఆచమనం చేయడానికి కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పి మూడు సార్లు నీటిని తీసుకుంటాం. ఎంత? అరచేతి గుంటలో పట్టేటంత నీళ్లే తీసుకోవాలి, అంతకన్నా ఎక్కువ కాదు. ఈ కాసిన నీళ్లు తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కంఠనాళాలు పొడిబారకుండా మనం మాట్లాడేటటువంటి మాట చక్కగా, సజావుగా, సవ్యంగా, స్పష్టంగా రావడానికి వీలవుతుంది. లేకపోతే గొంతు ఎండిపోతుంది. అది మరీ ఎక్కువ తాగకూడదు, తక్కువ కాదు. అంతేకాకుండా ఇక్కడి నుంచి ఇక్కడికి ఉండేటటువంటి జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో అదంతా కూడా దీంతో తడపబడుతుందంతే, నిండదు. మనం లోపలికి నీళ్లు తీసుకున్నాక ఒక పాత్రలో నుంచి ఆ మిగిలిన నీళ్లతో దేవుడికి పూజ చేస్తామా? ఆయనకు ఆచమనం కానీ లేకపోయినట్టయితే అర్ఘ్యం, పాద్యం, స్నానం, నివేదన అనేక సందర్భాల్లో నీటిని వాడతాం. ఈ నీటిని ఆయనకి వాడకూడదు కదా. మనం ఆచమనం చేసినటువంటి పాత్రలో నుంచి నీళ్లు మనం వాడిన తర్వాత మిగిలిన వాటిని దేవుడికి వాడచ్చా? వాడకూడదు కదా. మిగిలిన ఎంగిలి కింద లెక్క పరిగణించబడతాయి. అందువల్ల దేవుడి పూజకు ఉపయోగించేటటువంటి పాత్ర వేరే ఉంటుంది, వ్యక్తి ఆచమనం చేయడానికి వేరే పాత్ర ఉంటుంది. మన ఇళ్లల్లో ఈ రెండు వాడతాం. అయితే నిజానికి పంచపాత్ర అన్న మాటకి మాత్రం పంచ అంటే ఐదు, ఐదు పాత్రలు మనం ఇంట్లో మామూలుగా వాడము. ప్రత్యేక సందర్భాల్లో పెద్ద ఎత్తున పూజలు చేసేటప్పుడు మాత్రం ఈ ఐదు వాడతాం. దేవాలయాల్లో నిత్యం వాడతాం. ఇందుకు మొదటిది వ్యక్తికి పూజ చేసేటటువంటి వ్యక్తికి ఆచమనానికి, రెండవది మళ్ళీ దేవుడికి ఉపయోగించటానికి. అందుకని రెండు పాత్రల్లో తప్పనిసరిగా నీళ్లు దగ్గర పెట్టుకోవాలి.